ఉద్యోగ పర్వము తృతీయాశ్వాసం పార్ట్ టూ. విదురుని ఇంట విందు. విదురుడు అత్యంత ఆదరంగా భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణునికి మర్యాదలు చేసి విందు భోజనం సమకూర్చాడు. విందు పూర్తయిన తర్వాత విశ్రాంతిగా శ్రీకృష్ణునితో, కృష్ణ, దుర్యోధనుడు దురాభిమాని, నీచుడు, దుష్టబుద్ధి. అతడు నీ మాట వింటాడా? అతడు తన పదకొండు అక్షౌహిణీల సైన్యాన్ని చూసి గర్విస్తున్నాడు. కర్ణుడు ఒక్కడే విజయం చేకూరుస్తాడని నమ్ముతున్నాడు. నీవు వస్తున్నావని విని నీ మాటలు వినకూడదని పాండవులకు రాజ్యభాగం ఇవ్వక ఈ భూమినంతా తనే ఏలుకోవాలని చూస్తున్నాడు. రాజసూయ యాగంలో ఓడిన రాజులంతా ఇక్కడ చేరారు. వారంతా ఒక్కటై పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. కనుక సంధి పొసగదు. కౌరవులకు చేటుకాలం సమీపించింది కనుక కయ్యానికి కాలు దువ్వుతున్నారు. ఆ దుర్మార్గుల ఎదుట కూర్చొని వారు కుయ్యు కారుకూతలు విని వారి చేతిలో అవమానం పడటం మంచిది కాదు. కావున నువ్వు కురుసభకు వెళ్ళవద్దని నా అభ్యర్థన అని ఆవేదన చెందాడు. సమాధానంగా శ్రీకృష్ణుడు, విదురా, నువ్వు నా హితము కోరి చెప్పినా నేను ఎందుకు వచ్చానో వారికి తెలియాలి. వారి మనసులో ఉన్నది తెలుసుకొని దానికి అనుగుణంగా చెయ్యాలి కదా. దుర్యోధనుని దుర్మార్గము నాకు తెలుసు. ఈ సంధి పొసగదని నాకు తెలుసు. ఒకడు పని కట్టుకొని పుణ్యం చేసినా పాపం చేసినా అది సిద్ధిస్తుంది. నా మాట ఫలించకపోయినా దాని ఫలితం సిద్ధిస్తుంది. బంధువులతో ఏర్పడిన వైర్యాన్ని పోరాడి ఆ వైర్యాన్ని మాన్పడం ధర్మమని పెద్దలు అంటారు కదా. కనుక అసాధ్యమైన కురుపాండవ సంధికి నా ప్రయత్నం చేస్తాను. నన్ను పాండవ పక్షపాతిగా శంకించి సుయోధనుడు నా మాట వినడు. అది మంచిదే. అన్నదమ్ముళ్లకు వైరం వచ్చినప్పుడు ఇరువురికి కావాల్సిన కృష్ణుడు చూస్తూ ఊరుక ఉన్నాడు అన్న అపవాదు నాకు రాకుండా చూస్తాను. నా మాట వింటే సుయోధనుడు బాగుపడతాడు, లేకున్నా లేదు, అంతే అన్నాడు. విదురుడు శ్రీకృష్ణుని వద్ద సెలవు తీసుకుని వెళ్ళాడు. కురుసభకు శ్రీకృష్ణుడు ప్రవేశించుట. మరునాడు శ్రీకృష్ణుడు కాలకృత్యములు తీర్చుకుని కృతవర్మ సాత్యకులతో కూర్చొని ఉన్నాడు. సుయోధనుడు, కర్ణుడు, దుశ్శాసనులను వెంట పెట్టుకుని శ్రీకృష్ణుడి వద్దకు వచ్చాడు. అందరూ కొంత సమయం ఇష్టాగోష్ఠి మాట్లాడుకున్న తర్వాత సుయోధనుడు శ్రీకృష్ణుని చూసి, కృష్ణ, నా తండ్రి ధృతరాష్ట్రుడు బంధుమిత్ర సమేతంగా కొలువు తీర్చి ఉన్నాడు అన్నాడు. శ్రీకృష్ణుడు సాత్యకి కృతవర్మలు వెంటరాగా కురుసభలో సుయోధనాదులతో రాజభవనానికి వచ్చాడు. విదురుడు శ్రీకృష్ణునికి ఎదురు వచ్చి, శ్రీకృష్ణుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. కర్ణుడు సుయోధనాదులు దారి చూపగా శ్రీకృష్ణుడు సభలోకి ప్రవేశించి ధృతరాష్ట్రాదులు సాదర స్వాగతాన్ని అందుకుని తనకై ప్రత్యేకించిన ఉన్నతాసనం మీద కూర్చున్నాడు. సాత్యకి, కృతవర్మ శ్రీకృష్ణునికి ఇరువైపులా కూర్చున్నారు. ఆ సభకు నారదాది మహామునులు వచ్చి ఆసీనులై ఉన్నారు. విదురుడు శ్రీకృష్ణుణ్ణి వెనక కూర్చొని ఉన్నాడు. సుయోధనుడు, కర్ణుడు పక్క పక్కనే కూర్చున్నారు. శకుని తన కుమారులతో ఒక పక్క ఆసీనుడై ఉన్నాడు. సభలోని వారందరూ శ్రీకృష్ణుడు ఏమి చెప్తాడు అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సందేశం. శ్రీకృష్ణుడు లేచి సభను ఉద్దేశించి, మహారాజా, నీకు తెలియనిది ఏమున్నది? అయినా భరతవంశ క్షేమం కొరకు ఇరు కుటుంబాలకు మేలు కలిగేలా నాకు తోచినది చెప్తున్నాను. మీ భరతవంశము ధర్మము, సత్యము, కరుణ, ఐకమత్యము అభివృద్ధి కలిగి ప్రసిద్ధి చెంది ఉంది. అట్టి వంశంలో నువ్వు నీ సహోదరుడు పాండురాజు జన్మించారు. కనుక నీ పుత్రులు పాండుపుత్రులు పాలు నీళ్ల వలె కలిసి ఉండకపోతే అప్రతిష్ట పాలు కావలసి ఉంటుంది. అలా నడిపించవలసిన బాధ్యత నీది. అయినా నీకు నీ కుమారులు పాండుకుమారులు సమానమే కదా. ఈ కురు వంశమునకు నువ్వే పెద్దవి కనుక నీ వంశము మంచి చెడులకు నువ్వే బాధ్యుడు. కనుక ఇరు కుటుంబాల యోగక్షేమం దృష్టిలో పెట్టుకుని మెలగాలి. కానీ నీ కుమారుల నడవడి మంచిది కాదు. వారు ధర్మం తప్పి బంధుమిత్రులను బాధకు గురి చేస్తున్నారు. కౌరవులు పాండవులు సఖ్యతతో ఒకే మార్గంలో పయనించడం అందరికీ మంచిది. అలా కాకుండా యుద్ధం సంభవిస్తే వినాశనం తప్పదు. కనుక ఇరు పక్షాలకు సంధి చేయుట మంచిది. అది నీ చేతిలోనే ఉంది. ఇంకా బలాబలాలకు వస్తే భీమార్జునులతో యుద్ధం చేయటానికి మీ పక్షంలో ఎవరున్నారో చెప్పు. ఇక్కడ ఉన్న భీష్మ ద్రోణులను ఎదుర్కొనే వాళ్ళు వారి పక్షంలో లేరు. ఇరు పక్షంలో వారు చనిపోవడం కంటే సంధి మేలు కదా. కురు సామ్రాట్వైన నువ్వు నీ కుమారులైన కౌరవ పాండవులలో ఒకరి పట్ల శత్రుత్వం వహించడం తగదు. ఈ సమయంలో నీ ఉపేక్ష భూ ప్రజలందరికీ చేసే ద్రోహం. అంతేకాదు, నీకు నువ్వే చేసుకునే ద్రోహం. కురు పాండవులలో ఎవరు మరణించినా కీడు నీకే కదా. అది నీకు మేలు చెయ్యదు కదా. పండితులు, బలాఢ్యులు, పరాక్రమవంతులు అయిన కురు వంశజులు ఈ కొరకాని యుద్ధంలో మరణించకుండా నీ రాజనీతిని ప్రదర్శించి అందరి మెప్పు పొంది కీర్తిమంతుడివి కా. నీకు సదా వినమ్రులు, సహోదర పుత్రులు, తండ్రి లేని వారు అయిన పాండుపుత్రులను చిన్నప్పటి నుండి ఆదరించి విద్యాబుద్ధులు గరిపి తండ్రి లాంటి నువ్వు చివరికి ఇలా నిష్కారణంగా విడుచుట తగునా?
వారు ముక్త కంఠంతో నాతో ఇలా చెప్పారు. తండ్రి, నీ మాట ప్రకారం మేము అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మా తండ్రి గారి అర్ధరాజ్యానికి అర్హులమని అనుకుంటున్నాం. మాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అయినా నువ్వు మా వలన తెలియక జరిగిన అపరాధాన్ని మన్నించి శాసించండి. సుయోధనాదులకు మా క్షేమం అవసరం లేదు. మాకు అన్నీ నువ్వే కనుక ధర్మం తప్పక మాకు క్షేమం కావించి ధర్మాన్ని నిలపండి. ధర్మాన్ని, సత్యాన్ని రక్షించగలిగే అవకాశం ఉండి దానిని రక్షించడంలో ఉపేక్ష వహిస్తే అది వారికి కీడు కలిగించక మానదు అని మీకు చెప్పమన్నారు. కనుక మహారాజా, నీ సమాధానం ఏమిటో చెప్పు. నేను మీ ఇరు కుటుంబాల బంధుత్వం దృష్టిలో పెట్టుకుని ధర్మము, నీతిని రక్షించడానికి ఈ మాటలు చెప్పాను. మీరు క్రోధము, మత్సరము విడిచి పాండవులకు న్యాయం చేస్తూ వారి రాజ్య భాగాన్ని వారికి ఇవ్వడం కంటే మంచి ధర్మం ఏముంది? కనుక మహారాజా, నువ్వు సముచిత నిర్ణయం తీసుకొని వారి రాజ్యభాగాన్ని వారికిచ్చి మిగిలినది మీ కుమారునికిచ్చి పుత్ర పౌత్రాదులతో సుఖంగా జీవించు. ధర్మరాజు నిన్ను ఆశ్రయించిన తీరు, అతని ధర్మనిష్ట నువ్వు ఎరగనిదా? నువ్వు పంచి ఇచ్చిన ఇంద్రప్రస్థంలో రాజసూయ యాగంతో దిగ్విజయంతో సంపాదించిన రాజ్యంతో కీర్తి ప్రతిష్టలతో తన రాజ్యంలో తల్లి తమ్ముళ్లతో తల్లితో సుఖంగా ఉన్నాడు. నీ కుమారుడు అతనిని జూదానికి పిలిచి అతన్ని అవమానించి అడవులకు వెళ్ళగొట్టాడు. వారి ప్రియసతిని నిండు సభలో అవమానించారు. ఇవి అన్నీ నీ అంగీకారంతోనే చేశాడు. అడవులకు పంపి అష్ట కష్టాలకు గురి చేసినా వారు ఇంకా మీతో సఖ్యత కోరుతూ సంధి ప్రయత్నాలు చేస్తున్నా ధర్మజుని ధర్మనిష్ట సత్యవ్రతం ఎవరికి ఉంటుంది? ధృతరాష్ట్ర మహారాజా, నీ కుమారులు క్షేమం కోరి ఇవన్నీ నీకు చెప్తున్నారు. నీ కుమారుని దురాశను తొలగించి పాండవులను పిలిపించి వారి రాజ్యభాగాన్ని వారికి ఇవ్వడం మంచిది. పాండవులు మీ పాదసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీకు అది ఇష్టం లేకున్నా వారు యుద్ధానికి కూడా సిద్ధమే. నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించు అని చెప్పి శ్రీకృష్ణుడు కూర్చున్నాడు. హితబోధ. సభ అంతా అయింది, నిశ్శబ్దమయ్యింది. అందరూ శ్రీకృష్ణుని మాటలు నిశ్శబ్దంగా విన్నారు. ఎవరికి బదులు చెప్పే ధైర్యం లేక నిశ్చేష్టులయ్యారు. ఇంతలో జమదగ్ని మహాముని లేచి, సుయోధన, పూర్వము దంభోద్భవుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు ఈ లోకంలో తనకు ఎదురు ఎవరూ లేరని గర్వించాడు. ఆ సమయంలో నరనారాయణులు గంధమాదన పర్వతంపై తపస్సు చేసుకుంటున్నారు.
ఈ దంభోద్భవుడు వారి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న మునులు ఎంత చెప్పినా వినలేదు. ఆ సమయంలో నరుడు చేత దర్భలు ధరించి దంభోద్భవునితో యుద్ధం చేసి ఓడించి ప్రాణాలతో వదిలివేశాడు. ఆ నరనారాయణులే ఈ కృష్ణార్జునులు. కనుక దంభోద్భవునిలా గర్వంతో వారిని ఎదిరించక సంధి చేసుకో అన్నాడు. కణ్వ మహర్షి హితబోధ. ఆ తర్వాత కణ్వ మహాముని లేచి, సుయోధన, తన బలము ఎదిరి బలము తెలియక గర్వంతో అహంకారంతో యుద్ధానికి తలపడటం మంచిది కాదు. పూర్వము ఇలా గరుత్మంతుడు అహంకారపూరితుడై గర్వభంగపడ్డాడు. దేవేంద్రుని రథసారథి మాతాలి తన కూతురు గుణకేశిని సర్పనాయకుడు ఆర్యకుని మనవడు కురుడి కుమారుడైన సుముఖుడిని భర్తగా నిర్ణయించాడు. ఆ విషయం ఆర్యకునితో చెప్పగా అతడు, అయ్యా, నా కుమారుడు కురుడిని గరుత్మంతుడు చంపాడు. ఆ తర్వాత సుముఖుణ్ణి కూడా ఒక నెల రోజుల్లో చంపుతానని చెప్పి కోపంతో వెళ్ళాడు. కనుక ఈ సంబంధానికి నేను ఒప్పుకొనలేను అన్నాడు. అందుకు మాతాలి, నేను దేవేంద్రునితో చెప్పి సుముఖుణ్ణి ప్రాణాలను కాపాడగలను రండి అని దేవేంద్రుని వద్దకు తీసుకువెళ్ళాడు. ఆ సమయంలో దేవేంద్రునితో మహావిష్ణువు ఉన్నాడు. దేవేంద్రుడు మాతాలి ద్వారా విషయం తెలుసుకొని మహావిష్ణువు అనుమతితో సుముఖుణ్ణి దీర్ఘాయుష్మంతుణ్ణి చేశాడు. మాతాలి తన కుమార్తెను సుముఖునికి ఇచ్చి వివాహం జరిపాడు. ఇది విని గరుత్మంతుడు కోపావేశంతో అక్కడికి వచ్చి విష్ణువు ముందరే, ఇంద్ర, నువ్వు అతిథి పుత్రుడవు, నేను వినుతపుత్రుడను. మనిద్దరికీ తండ్రి కశ్యపుడు. మనమిద్దరము రాక్షసులను వెతికి వెతికి చంపుతాం. నీకంటే నేను ఎందులో తక్కువ? నా నిర్ణయానికి నువ్వు ఎందుకు అడ్డుపడ్డావు అన్నాడు. అందుకింద్రుడు, ఇది నా నిర్ణయం కాదు, విష్ణుమూర్తి తీసుకున్న నిర్ణయం అన్నాడు. గరుత్మంతుడు, తమ్ముడా, నేను ఏమిటో నా బలమెంతో నీకు తెలియదు. నీ దేవతా కులమంతా నా ఒంటి మీద ఒక్క ఈకతో సమము కాదు అన్నాడు. విష్ణుమూర్తి, నువ్వు అంత బలవంతుడివా? ఏది చూపించు. గరుని వీపు మీద చేతిని ఉంచి అన్నాడు. ఆ భారానికి గరుడు కుప్పకూలి పెద్దగా అరిచాడు. విష్ణుమూర్తి చెయ్యి తీయగానే లేచి నిలబడ్డాడు. విష్ణుమూర్తి నవ్వి, గరుడా, గర్వము మంచిది కాదు, బుద్ధిగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇలా చెప్పి కణ్వ మహర్షి ఈ సంగతి నారదునికి కూడా తెలుసునని అన్నాడు. కనుక సుయోధన, బల్ బలగర్వము పనికిరాదు. పాండవులతో ఇంకనైనా సఖ్యంగా ఉండు అన్నాడు నారద మహాముని. తర్వాత నారదుడు, సుయోధన, మనం ఎంత బలవంతులమైనా ఎదురు బలం ఎక్కువైనప్పుడు మన బలం తక్కువే కదా.
ఎంతటి శక్తివంతులకైనా ధర్మ మార్గాన పయనించినప్పుడే అది బలము చేకూరుస్తుంది. శక్తివంతుడైన అహంకారము బలహీనపరుస్తుంది. ఏది ఏమైనా నేను అనుకున్నది చేస్తాను అంటే గాలవుడికి కలిగిన ఆపదలే ఎదురవుతాయి. గాలవుడనే మునికుమారుడు విశ్వామిత్రుని వద్ద విద్య అభ్యసించాడు. విద్యా అభ్యాసం పూర్తి కాగానే గురుదక్షిణ ఇస్తానని అన్నాడు. విశ్వామిత్రుడు వద్దు అన్నాడు. గాలవుడు అంగీకరించక మూర్ఖంగా గురుదక్షిణ అడగాలి అని పట్టుబట్టాడు. విశ్వామిత్రుడు కోపించి ఒక చెవి మాత్రం నల్లగా ఉన్న తెల్లని గుర్రములు ఎనిమిది వందలు సమర్పించుకోమని చెప్పాడు. గాలవుడు అందుకు అంగీకరించి అశ్వములను వెతుకుతూ బయలుదేరాడు. కానీ అతనికి ఎక్కడా వెతికినా అలాంటి గుర్రాలు దొరకలేదు. గాలవుడు నిద్రాహారాలు మాని గుర్రాల కొరకు వెతకడం మొదలుపెట్టాడు. మార్గమధ్యంలో అతడు తన చిన్ననాటి నేస్తం అయిన గరుత్మంతుడిని కలిశాడు. గరుత్మంతుడు గాలవుని సమస్య తెలుసుకుని అతడిని వీపు మీద ఎక్కించుకుని యయాతి అనే రాజు వద్దకు తీసుకువెళ్ళాడు. గాలవుని కోరిక విన్న యయాతి తన వద్ద అలాంటి గుర్రాలు లేవని తన కుమార్తె మాధవిని అతనికిచ్చి వివాహం చేశాడు. మాధవితో సహా గాలవుడు గుర్రాలను వెతకడం మొదలుపెట్టాడు. అలా అతడు గుర్రాల కొరకు ఇక్ష్వాకు మహారాజు వద్దకు వెళ్ళాడు. ఇక్ష్వాకు మహారాజు వద్ద అలాంటి గుర్రాలు రెండు వందలు ఉన్నాయి. సంతానం కొరకు పరితపిస్తున్న ఇక్ష్వాకు హయములను ఇచ్చి బదులుగా ఒక సంతానం కలిగే వరకు మాధవిని తన వద్ద ఉంచమని ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇక్ష్వాకుకు మాధవి ద్వారా వసుమనస్సుడు అనే కుమారుణ్ణి పొందిన తర్వాత మాధవుని మాధవిని గాలవునికి ఇచ్చాడు. ఇదే విధంగా మిగిలిన హయములను సమకూర్చుకోమని చెప్పి గరుత్మంతుడు వెళ్ళాడు. గాలవుడు కాశీరాజు దీవోదాసుకు మాధవినిచ్చి రెండు వందల గుర్రాలను తీసుకున్నాడు. మాధవి వలన దీవోదాసుకు ప్రత్యర్ధునుడు అనే కుమారుడు కలిగాడు. తర్వాత గాలవుడు మాధవిని భోజ పురాధీశుడు ఔషీని ఔషీనరునికి ఇచ్చి మరొక రెండు వందల గుర్రాలను పొందాడు. ఔషీనరునికి మాధవి వలన శిబి అనే కుమారుడు జన్మించాడు. అయినా మాధవి కన్యత్వం చెడలేదు. మిగిలిన గుర్రాల కొరకు గాలవుడు వెతుకుతుండగా గరుత్మంతుడు వచ్చి గాలవునితో, గాలవా, ఇలాంటి గుర్రాలు ప్రపంచంలో ఇంకా లేవు. ఈ ఆరు వందల గుర్రాలను నీ గురువు గారికి ఇచ్చి రెండు వందల గుర్రాలకు బదులుగా మాధవిని అతనికిమ్ము అని చెప్పాడు. అందరూ విశ్వామిత్రుని వద్దకు వెళ్ళారు. గరుత్మంతుడు, అయ్యా, గాలవుడు పసివాడు. అతనిని కరుణించి ఈ ఆరు వందల గుర్రాలను తీసుకుని మాధవిని మిగిలిన రెండు వందల గుర్రాలకు బదులుగా స్వీకరించండి అన్నాడు. విశ్వామిత్రుడు అందుకు అంగీకరించి ఆమె ద్వారా అష్టకుడు అనే కుమారుణ్ణి పొంది తిరిగి మాధవుణ్ణి మాధవిని గాలవునికి ఇచ్చాడు. కనుక గాలవుని మాదిరి మూర్ఖుడిలా ప్రవర్తించవద్దు. గురుదక్షిణ వద్దు అన్నప్పుడు విజ్ఞతతో ఊరక ఉంటే ఇంత అవస్థలు ఉండేవి కాదు కదా. దుర దురహంకారము వదిలి పాండవులతో మైత్రి చేసుకుని కురువంశ వినాశనాన్ని ఆపు. శ్రీకృష్ణుని మాట విను అన్నాడు. మునీశ్వరుల మాటలు పట్టించుకొని సుయోధనుడు, మునీశ్వరులారా, బ్రహ్మదేవుడు ఎలా రాస్తే అలా జరుగుతుంది. ఇంకా మీరు మాటలు చాలించండి అన్నాడు. హితవు. ఆ మాటలు విన్న ధృతరాష్ట్రుడు, మునీశ్వరులారా, మీ మాటలు నా కుమారుడు విని ఉంటే మంచిది. వినకపోతే నేను చేసేది ఏమీ లేదు కదా. కృష్ణ, ఇహము పరము కలిగే విధంగా నువ్వు చెప్పావు. కానీ నువ్వు చెప్పినది చేసే మార్గం నాకు కనిపించలేదు. నా కుమారుడు మూఢుడు. అతనిని నువ్వు మన బంధుత్వము పురస్కరించుకుని శాంతింపచెయ్యి అన్నాడు. కృష్ణుడు, కుమార సుయోధన, మంచి వంశంలో పుట్టిన నువ్వు ఈ దురాగతాలకు పాల్పడటం ఏమిటి? నీ వంటి మహారాజుకు ఇది తగునా? అల్పుల మాటలు నమ్మి ఆపదలు కొని తెచ్చుకోవద్దు. శకుని కర్ణుని మాటలు నిన్ను పెడదారిన పెడతాయి. నీ బంధుమిత్రులు కుమారులు కూడా చెడు మార్గాన పడకుండా పాండవులతో సంధి చేసుకో. పాండవులు నీపై ఎన్నడూ శత్రుత్వం వహించలేదు. అత్యంత పరాక్రమవంతులైన వారిని వదిలి అల్పులను ఆశ్రయించి కుల వినాశనం చెయ్యకు. మీరు పాండవులతో సంధి చేస్తే మిగిలిన రాజులు మీకు సామంతులవుతారు. మీ ఇరువురి నడుమ కయ్యాలు పెట్టిన రాజులు పాండవులకు ఎందునా సాటిరారు. అర్జునుడితో సాటిగా యుద్ధం చేయగలవాడు ఒక్కడు మీ చెంత ఉన్నా యుద్ధము చేయతగును. లేకున్నా జననష్టము తప్పదు. ఆనాడు అర్జునుడు నిన్ను ససైన్యంతో ఓడించి గోవులను తోలుకు వెళ్ళలేదా? ఈరోజు అర్జునునికి తోడుగా నేను సారథ్యం చేస్తుండగా అతని గెలవడం ఎవరితరం? అనవసరంగా యుద్ధానికి పాల్పడి నీ బంధుమిత్ర సోదర కుమారులతో మాడి మసైపోయి కులనాశకుడివి అన్న పేరు తెచ్చుకోకు. నీ తండ్రి సింహాసనంపై కూర్చుంటే నువ్వు యువరాజువై పాండుపుత్రులు స్నేహంతో రాజ్యం వహిస్తుంటే ఎలా ఉంటుంది? పాండవులు సంధిహస్తాన్ని నిరాకరించి రానున్న లక్ష్మిని నిరాకరించకు అన్నాడు. భీష్మ ద్రోణుల హితవు. భీష్ముడు, సుయోధన, నీ తండ్రి మాటలు ప్రశాంతంగా విను.
మన వంశం పావనం చేయడానికి శ్రీకృష్ణుడు మంచి మాటలు చెప్పాడు. ఆయన మాటలు వినక నీ తండ్రి కీర్తిని, రాజ్యాన్ని ఎందుకు అపకీర్తి పాలు చేస్తావు? కృష్ణ అర్జునులతో విరోధం కేవలం నీ ఒక్కడికే కాదు, యావత్ ప్రపంచానికే వినాశనం. ద్రోణుడు లేచి, సుయోధన, మేము నీ మేలు కోరుతున్నాము. శ్రీకృష్ణుని మాటలు వింటే నీకు మేలు కలుగుతుంది. నీ సిరి సంపదలు నిలుస్తాయి, లేకున్నా లేదు అన్నాడు. ధృతరాష్ట్రుడు, కుమారా, పెద్దలు గురువులు మాటలు విని నువ్వు శ్రీకృష్ణుని వెంట వెళ్ళి మీ అన్న ధర్మరాజును కలుసుకో, నీకు మేలు కలుగుతుంది అన్నాడు. ఆ మాటలు విన్న భీష్మ ద్రోణులు, అవును సుయోధన, శ్రీకృష్ణుని సారథ్యంలో అర్జునుడు యుద్ధరంగంలో అడిగిడక మునుపే కౌరవ వంశాన్ని కాపాడు. ధర్మజుని ముందు నిలబడితే అతడు నిన్ను గాఢంగా కౌగలించుకుంటాడు. భీముడు నువ్వు ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకోండి. అర్జున, నకుల సహదేవులు నమస్కారం అందుకుని ఆదరించు. మీ సఖ్యత చూచి లోకం హర్షిస్తుంది. మీ కొరకు యుద్ధం చేయడానికి వచ్చిన రాజులు మీ అన్యోన్యతకు ఆనందిస్తూ వారి రాజ్యాలకు వెళుతుంటే లోకం హర్షిస్తుంది, కురువంశం వర్ధిల్లుతుంది అన్నారు. తనను తాను సమర్థించుకొనుట. ఈ మాటలు సావధానంగా విన్న సుయోధనుడు, కృష్ణ, తాత భీష్ముడు, గురువు ద్రోణుడు, మా తండ్రి ధృతరాష్ట్రుడు నన్ను ఎప్పుడూ నిందిస్తుంటారు. నువ్వు కూడా అలాగే న్యాయం ఆలోచించక నన్ను నిందిస్తే నేనేమి చేసేది? మేము ద్రౌపదిని అవమానించాము, పాండవులను అరణ్యాలకు పంపాము అని మా మీద అకారణ వైర్యం పెంచుకొని మమ్మల్ని చంపాలని చూస్తున్నారు. కృష్ణ, న్యాయంగా ఆలోచిస్తే నా తప్పు ఏమి ఉంది? ధర్మరాజు జూదరి, జూదమాడతానని శకుని వెంటపడి జూదమాడి రాజ్యం మొత్తం పోగొట్టుకున్నాడు. అంతటితో ఊరుకొనక మరలా పందెం వడ్డీ ఓడాడు. ఏమి చేసినా తన ఇష్టానికి చేశాడు. కానీ మేమేమీ బలవంతం చెయ్యలేదు. అతడు చేసిన తప్పులకు నేను కారణం ఎలా అవుతాను? ఇప్పుడు మత్స్యరాజును పాంచాలరాజును తీసుకుని మా పైన యుద్ధానికి వస్తున్నాడు. మేమెప్పుడైనా ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డామా? కృష్ణ, క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధంలో మరణిస్తే వీరుడన్న పేరే కాక వీరస్వర్గం లభిస్తుంది. క్షత్రియ ధర్మం విడిచి నేను దేవేంద్రుని ముందు కూడా మోకరిల్లను. చిన్నప్పుడు మా తండ్రి గారికి తెలియక రాజ్యం పంచి ఇచ్చాడు. ఇప్పుడు నా శక్తి సామర్థ్యాలు తెలియక అలా చేస్తే నేను ఊరక ఉంటానా? నేను సూది మొన మోపినంత రాజ్యం కూడా వారికి ఇవ్వను. యుద్ధంలో జయించిన వారి రాజ్యపాలన చేస్తారు. ఇదే నిశ్చయం అన్నాడు.
శ్రీకృష్ణుడు సుయోధనుని దుష్కృత్యములు ఎత్తిచూపుట. సుయోధనుని మాటలకు కృష్ణుడికి కోపం వచ్చినా తమాయించుకుని నవ్వుతూ, సుయోధన, నువ్వు చెప్పింది తథ్యం. రేపే యుద్ధం వస్తుంది. అందులో నువ్వు నేలకూలడం తథ్యం. నువ్వు తప్పు చెయ్యలేదా? నువ్వు పాండవులకు కీడు చెయ్యనిది ఎప్పుడో చెప్పు. వారు పుట్టినది మొదలు జన్మవైర్యం సాగించలేదా? భీమసేనుని బలము సహించలేని నువ్వు అతడిని కాళ్ళు చేతులు కట్టి నీళ్ళల్లో పడవేయలేదా? కాలకూట విషము పెట్టి భీముణ్ణి చంపాలని చూడలేదా? పెనుబాముల చేత కరిపించినది నువ్వు కాదా? ధర్మరాజును యువరాజుని చేసినందుకే కదా నీ చిన్న తండ్రి భార్య తల్లితో సమానమైన కుంతిని పుత్ర సమేతంగా లక్క ఇంట్లో పెట్టి చంపాలని అనుకున్నది. పాండవుల ధర్మనిరతి సత్యసంధత వారిని కాపాడింది. రాజసూయ యాగానికి పిలిచి సత్కరించిన పాపానికి వారు పరాక్రమంతో సాధించుకున్న రాజ్యాన్ని కూడా జూదానికి పిలిపించి నీ తండ్రి అనుమతితో కాజేయలేదా? అన్నతమ్ముళ్లతో జూదమాడి రాజ్యాన్ని కాజేసింది చాలక కులసతి ద్రౌపదిని నిండు సభలో చీరలు ఊడదీసి అనరాని మాటలు అని అవమానించింది నువ్వు కాదా? ఆనాడు నువ్వు, కర్ణుడు, దుశ్శాసనుడు మాటలు సభలో చెప్పదగినవేనా? ప్రజల కళ్ల ముందు ద్రౌపదిని కులసతిని అవమానించింది చాలక నేనేమి నేరం చేశానని అడగటానికి నీకే చెల్లింది. ఇంత చేసి పాండవులు నీపై కయ్యానికి కాళ్ళు దువ్వుతారని అంటావా? నీ తండ్రి తాత గురువులు చెప్పేది పెడచెవిన పెట్టావు. నీకు పాండవులకు పొత్తు కుదరదని తెలిసి కూడా కుల వినాశనం ఆపాలని శాంతికామకుడనై ఇంత దూరం వచ్చి చెప్తున్నాను. సంధి చేసుకో, బాగుపడతావు అన్నాడు. సుయోధనుడు సభ నుండి నిష్క్రమించుట. శ్రీకృష్ణుని మాటలకు సుయోధనునికి కోపం వచ్చింది. అది చూసిన దుశ్శాసనుడు, అన్నయ్య, మన తండ్రి తాత గురువు నీకు చెప్పే విధము ఇది కాదు. నిన్ను వీళ్ళు ఎలా అయినా సంధికి ఒప్పుకునేలా చేస్తారు కనుక ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నాడు. అది విని సుయోధనుడు సభ మర్యాదను లెక్క చేయక అక్కడి నుండి నిష్క్రమించాడు. అతని వెంట అతని సోదరులు శకుని, కర్ణుడు, అతని మిత్రరాజులు అందరూ కలిసి వెళ్ళి గుంపుగా మంతనాలు చేయడం ప్రారంభించారు. అది చూసిన భీష్ముడు, ఏమిటి వీడు ఇలా వెళ్ళాడు, మతి కాని చలించలేదు కదా, వీడు మదము, లోభము, మోహము, మాత్సర్యములతో కొట్టుకుంటున్నాడు. వాడి వెంట వీరంతా వెళ్ళారు. అందరూ కలిసి ఏమి చేస్తారో అనుకుంటూ శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, కృష్ణ, వీరందరికీ కాలం మూడినట్లుంది. లేకుంటే ఇలా ప్రవర్తిస్తారా అన్నాడు. శ్రీకృష్ణుడు సభికులను చూసి, చూశారా ఈ సుయోధనుడు ఎంత గర్విష్టి! వంశగర్వం కాపాడటానికి ఇలాంటి వారిని విడిచిపెడితే లాభం లేదు. కంసుడు ఇలాగే వంశప్రతిష్టను నాశనం చేస్తుంటే నా బంధువులు నా బంధువులు నాతో చెప్పుకున్నారు. నేను ఆ దుష్టుణ్ణి చంపి వం వంశప్రతిష్టను నిలిపి అతని తండ్రి ఉగ్రసేనునికి పట్టం కట్టాను. మీరు కూడా అలా చేయడం మంచిది. దుర్యోధనుడు పీడ విరగడైతే కురువంశం వర్ధిల్లుతుంది, కురు పాండవులు కలిసి జీవించే అవకాశం దొరుకుతుంది అన్నాడు. ధృతరాష్ట్రుడు గాంధారిని పిలిపించుట. శ్రీకృష్ణుని మాటలు ధృతరాష్ట్రుణ్ణి నిశ్చేష్టుణ్ణి చేసింది. వెంటనే విదుర్ని పిలిచి, విదురా, నువ్వు వెంటనే గాంధారిని పిలుచుకురా, కనీసం తల్లి మాటైనా వింటాడేమో అన్నాడు. విదురుడు వెంటనే వెళ్ళి గాంధారిని తీసుకుని వచ్చాడు. ధృతరాష్ట్రుడు, గాంధారి, నీ కుమారుడు గర్వంతో సభను విడిచి వెళ్ళాడు. ఇంతటి దుర్మార్గుడు ఎక్కడైనా ఉంటాడా? నువ్వైనా వీడిని శాంతింపచేయి, అప్పుడే ఈ కురువంశం బతికి ఉంటుంది అని అన్నాడు. గాంధారి, మహారాజా, నీ కుమారుడు అవినీతిపరుడని తెలిసి అతడిని నువ్వు సమర్థిస్తావు. నువ్వు పాండవులకు అర్ధరాజ్యమిస్తే నిన్ను కాదనేవారు ఎవరు అని పలికి విదురునితో, నేను చెప్పానని సుయోధుణ్ణి సభకు తీసుకురండి అన్నది. సుయోధనుడు ఒక్కడే వచ్చి సభలో కూర్చున్నాడు. మిగిలిన వారు అక్కడే నిలబడ్డారు. గాంధారి కూడా తనకు తోచిన విధంగా ధర్మము, నీతి, పాండవులతో చుట్టరికము, వారి బ్రతుకు తెరువు, వారి శక్తియుక్తులు వివరించి సుయోధుణ్ణి బుజ్జగించి ఆపై ఆగ్రహించి మాట్లాడింది. కానీ సుయోధనుడు ఆమెను లక్ష్య పెట్టలేదు. మళ్ళీ వెళ్ళి మంతనాలు జరుపుతున్నాడు. శ్రీకృష్ణుని తలపు మంచిది కాదు. భీష్ముణ్ణి ద్రోణుణ్ణి తన వశం చేసుకుని మన మీద ఒత్తిడి తెస్తున్నాడు. తను కంసుని చంపిన విషయం చెప్తున్నాడు. ఇతడిని పట్టి బంధిస్తే కాని పాండవుల గర్వము అణగదు. కృష్ణుడు లేకపోతే పాండవులు కోరలు తీసిన పాము కనుక వారిని జయించడం సులువు అన్నాడు. ఇదంతా చూస్తున్న సాత్యకి కృతవర్మను పిలిచి, కృతవర్మ, మన సైన్యాన్ని సిద్ధం చేసి నువ్వు వాకిలిలో నిలువు, ఇక్కడ విషయము నేను చూసుకుంటాను అని కృష్ణుని అనుమతి తీసుకుని భీష్మ ద్రోణులతో సుయోధనాదులు కృష్ణుని బంధించాలని చూస్తున్నారు. అతడిని పట్టుకోవడం అంటే అగ్నిని మూట కట్టడమే అవుతుంది అన్నాడు. ఆ మాటలు విన్న విదురుడు ధృతరాష్ట్రుని చూసి, మహారాజా, నీ కుమారులు శ్రీకృష్ణుణ్ణి బంధించ ప్రయత్నిస్తున్నారు, మాడి మసైపోతారు, జాగ్రత్త అన్నాడు. శ్రీకృష్ణుడు, మహారాజా, కౌరవులు ఇలా చేయడం తగునా? నాకు అనుజ్ఞ ఇవ్వండి, నేను వారికి బుద్ధి చెప్పి వెళ్ళిపోతాను అన్నాడు. ధృతరాష్ట్రుడు వెంటనే, నువ్వు పోయి సుయోధుణ్ణి నా దగ్గరకు తీసుకురా అన్నాడు. విదురుడు వెళ్ళి సుయోధుణ్ణి తీసుకువచ్చాడు. ధృతరాష్ట్రుడు, సుయోధన, ఏమిటి దుర్బుద్ధి? శ్రీకృష్ణుని పట్టి బంధించాలని చూస్తున్నావు. మీరంతా నాశనమవుతారు. నేనేమీ చెయ్యలేను అన్నాడు. శ్రీకృష్ణుడు, సుయోధన, నేను ఒక్కడిని అని నన్ను బంధించాలని చూస్తావా? నేను ఎవరో చూస్తావా అని ఒక్క చిరునవ్వు నవ్వాడు. రూప సందర్శనం. అలా నవ్వగానే శ్రీకృష్ణుని నుదుట బ్రహ్మ, వక్షస్థలంలో విరూపాక్షుడు, ముఖంలో అగ్ని, పార్శ్వంలో ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు, ఆదిత్యుడు, మరుత్తులు, విశ్వదేవతలు, అశ్వినీలు ఉద్భవించారు. బాహువుల నుండి బలరాముడు, అర్జునుడు, భుజముల నుండి ధర్మరాజు, భీముడు, నకుల, సహదేవులు, యదు, వృష్ణి, అంధక, భోజ వీరులు ఉద్భవించారు. శంఖము, చక్రము, గద, ఖడ్గము మొదలగు ఆయుధములు చేతులలో వచ్చి చేరాయి. నేత్రములు, చెవులు, ముక్కుల నుండి ధూమముతో కూడిన మంటలు లేచాయి. రోమకూపాల నుండి సూర్యకాంతులు వెదజల్లుతున్నాయి. ఆ ప్రకారం శ్రీకృష్ణుని చూడ సఖ్యము కాక ఉన్నది. అందరూ భయంతో కళ్ళు మూసుకున్నారు. శ్రీకృష్ణుడు అక్కడ ఉన్న మునులకు, భీష్మాదులకు దివ్య దృష్టి ప్రసాదించారు. దేవతలు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు జయ జయధ్వానాలు చేశారు. ఆ కలకలం విన్న ధృతరాష్ట్రుడు అది దేవదేవుని విశ్వరూపమని గ్రహించి, వసుదేవా, నన్ను అనుగ్రహించి నిన్ను దర్శించే భాగ్యం ప్రసాదించు అన్నాడు. శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రునికి దృష్టి ప్రసాదించాడు. ధృతరాష్ట్రుడు కనులారా విశ్వరూపం చూసి, దేవా, నీ దివ్యమంగళ రూపం చూసిన ఈ కళ్లతో ఇతరము చూడలేను, నన్ను తిరిగి అంధుణ్ణి చెయ్యమని ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు అందుకు అంగీకరించి తన విశ్వరూపాన్ని ఉపసంహరించి సాత్యకి కృతవర్మలను తీసుకుని సభను విడిచి వెళ్ళాడు అని వైశంపాయనుడు వివరించాడు.